ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ వీడియోలో అరకు ఎలా వచ్చాము, అక్కడ స్టే ఎలా ఉందనేది చూపించాను కదా. ఈ వీడియోలో నెక్స్ట్ డే మనం అరకు లోపల ఏమేమి ఫేమస్ ప్లేస్లు ఉన్నాయో చూద్దాము. అక్కడ దగ్గరలో మంచి మంచి ఫేమస్ ప్లేస్లు ఉన్నాయంట. అక్కడికి వెళ్ళటానికి రెడీ అయ్యాము. మార్నింగ్ మార్నింగ్ వెదర్ అయితే చాలా బాగుంది. పొద్దు పొద్దున్నే బయలుదేరటం వల్ల ఆకలి నక్కనక్కలాడిపోతుంది. అందుకని ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కాపేసి బ్రేక్ఫాస్ట్ అయితే కుమ్మేసాం. దాని తర్వాత ఇదిగో ఇక్కడ అరకులో ఫేమస్ చాపరాయి అంట, ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ ఏంట్రా స్పెషల్ అంటే వ్యూ అండి. మోస్ట్లీ అరకులో ప్రతి ప్లేస్ లో వ్యూ చాలా బాగుంది, నేచర్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. అరకులో వాతావరణం చూస్తుంటే కెన్యా వాతావరణమే గుర్తొచ్చింది. చాలా మంది అడుగుతారు కెన్యాలో ఎండలు ఎక్కువ అందుకే వాళ్ళు నల్లగా ఉంటారా అని. అలా అనుకున్న వాళ్ళందరూ పప్పులో కాలేసినట్టే. మీరు నమ్ముతారో నమ్మరో, అరకులో వాతావరణం కన్నా కెన్యా వాతావరణం ఇంకా చల్లగా ఉంటది.
అరకు రైల్వే స్టేషన్ అది టన్నల్ ఉంది కదా, అలా వెళ్తుంది అనమాట. ఇదేంది వాటర్ ఫాల్స్కి వచ్చాము అరకులో. ఇంకో కిందకి వెళ్తున్నాం, రండి మీరు కూడా చూద్దరు మాతో పాటు. ఉన్న కేవ్స్ బాగున్నాయి కానీ అవసరం అయితే వెళ్ళండి, చాలా హై ఉన్నాయి. అలా ఎక్కాలన్నమాట స్టెప్స్ కూడా. ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంది, కానీ ఎక్కగలను, ఎంజాయ్ చేయగలను అన్న వాళ్ళకి ఓకే. అక్కడి నుంచి అటు వెళ్తా అటు వెళ్తా అని తీసుకెళ్తున్నారు, కానీ ఎక్కేటప్పటికి తాతలు దిగొస్తున్నారు.
నాకేం అవ్వలేదు, మీకోసం వెయిట్ చేస్తున్నాం.
తెలివితేటలు తెలివితేటలు పెరిగిపోయినాయి నీకు.
అదిగో వీళ్ళు ఒకళ్ళు, మీరు యంగ్స్టర్స్ అయ్యా.
మళ్ళీ వేస్తాడు.
చాపరాయి దగ్గర పెద్ద చూడటానికి ఏం లేదు కానీ ఫోటోలు అయితే దిగేసి ఇదిగో ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చాము. ఈ వాటర్ ఫాల్ అయితే ఎక్కడానికి చాలా కష్టపడ్డాం, కానీ చాలా బాగుంది. ఎండ్ ఆఫ్ the day ఎంత స్పీడ్ గా ఎక్కామో అంత స్పీడ్ గా దిగేసాము. అక్కడ చాలా మంది ఉండటం వల్ల తోసేసుకుంటామేమో అనిపించింది. కొన్ని ఫోటోలు తీసుకుని దిగేసాము. దిగుతుంటే ఇదిగో ఇక్కడ బ్యాంబూ చికెన్ అయితే కనిపించింది.
చిక్కులా? ఓకే, ఇది బొంగులో చికెనా? ఓకే, ఇది మ్యాన్ దీంట్లో కూడా సేమ్ పెడతారా? సేమే పెడతారా?
అరకులో ఏ ప్లేస్ కి వెళ్ళినా ఈ బ్యాంబూ చికెన్, ఈ చిక్కులు ఫేమస్ అంట. ఎక్కడ పెట్టినా అవే ఉన్నాయి. వీటి రెసిపీ మాత్రం కెన్యాస్ కిచెన్ లో పోస్ట్ చేసా చూడండి. అరకు అందాల్ని అలా అలా చూసేసి మళ్ళీ వైజాగ్ బయలుదేరిపోయాం. వైజాగ్ దారిలో మాకు తెలిసిన వాళ్ళ షాప్ అండి ఇది. అరకులో ఎక్కడ చూసినా నాన్ వెజ్ చూసి చూసి విరక్తి వచ్చేసి ఇక్కడ ఈ మా తెలిసిన వాళ్ళ షాప్ కి రాగానే స్వీట్స్ చూస్తే ఆహా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. చాలా ఫేమస్ అంట ఈ షాప్ అయితే వైజాగ్ లో. వైజాగ్ కి వెళ్ళే మధ్య దారిలో ఈ షాప్ అయితే ఉంది, రోడ్డు మీదే ఉందండి. చాలా బాగున్నాయి స్వీట్స్ కూడా, చాలా టేస్ట్ చేసాం. ఇంత పెద్ద స్వీట్ షాప్ ఓనర్ మన ఫ్రెండ్ అయితే, మన చుట్టాలైతే మనం ఆగుతామా? కిచెన్ లోపలికి కూడా వెళ్ళేసి మాకు కావాల్సింది స్పెషల్ గా ఆర్డర్ చేసుకొని మరి తెచ్చుకొని తిన్నాం అనమాట. కజిన్స్ అందరికీ వాళ్ళు ముందే తెలుసు, నేనైతే ఫస్ట్ టైం కలిసానండి. చాలా బాగా మాట్లాడారు. ఇదిగో నా ముందు ఎల్లో కలర్ శారీలో కూర్చున్నారు కదా, ఆమె అన్నమాట ఈ షాప్ కు ఓనరు. ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము.
ముందు చూపించిన స్వీట్ షాప్ కి కావాల్సిన స్వీట్స్ అన్ని ఇంట్లోనే తయారు చేసి పట్టుకెళ్తారంట. ఇదిగో ఫైనల్ గా ఒక గ్రూప్ ఫోటో తీసుకుని అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ నుంచి మన నెక్స్ట్ జర్నీ అత్తగారింటికి. అత్తగారింటి దగ్గర నుంచి పెళ్లికి వెళ్ళాము మేము మా కజిన్స్ అందరం కలిసి. పెళ్లి కొడుకు తరపు చుట్టాలం కాబట్టి పెళ్లి కొడుక్కి విడిదింట్లో ఒక ఆనవాయితీ ఉంటది. ఇలా బెల్లము పానకము పెట్టి ఒక ఆనవాయితీ చేస్తారు. అది మనల్ని కూడా కూర్చోబెట్టి చేస్తారనమాట. అందులో నన్ను కూడా కూర్చోబెట్టారు. ఆనవాయితీ సారాంశం ఏంట్రా అంటే పెళ్లి కొడుకుని వాళ్ళ చుట్టాలని welcome చేస్తున్నట్టు ఇలా స్వీట్ ఇచ్చి. ఫైనల్ గా విడిదింటి స్వాగతాలు అయిపోయినాక ఇదిగో పెళ్లి మండపంకి వచ్చేసాం. మండపం అయితే ఇలా ఉంది చక్కగా. ఫస్ట్ అయితే రిసెప్షన్ పెట్టారు, దాని తర్వాత పెళ్లి. పెళ్లి చాలా లేట్ గా జరిగిందండి. ఆ టైంకి మేము ఉండలేదు, వచ్చేసాం. ఇంకా ఇలా పిల్లాడైతే సూపర్ గా ఉన్నారు. ఇక వాళ్ళని బ్లెస్సింగ్ కార్యక్రమం మొదలైంది. ఓ పక్క నుంచి ఫుడ్ కార్యక్రమం కూడా మొదలైంది, అది కూడా చూసేయండి. ఇండియా మేము ఎప్పుడు వచ్చినా ఈ బంతి భోజనాలను అయితే ఎంజాయ్ చేస్తాం. మా పిల్లలకి చాలా నచ్చుద్ది అనమాట. ఎందుకు అంటే కెన్యాలో ఇలాగ కూర్చోబెట్టి ఆకులేసి బంతి భోజనాలు పెట్టారు. ఫైనల్ గా మేము ఇక్కడ భోజనాలు చేస్తుంటే పెళ్లి కొడుకు నాన్నగారు అంటే మా మామగారు అన్నమాట వచ్చేసి మాకు దగ్గరుండి వడ్డిస్తున్నారు. అన్నట్టు మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈ మావయ్య మన సబ్స్క్రైబరు, మనకు అభిమాని కూడా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఈ మావయ్య అయితే నన్ను ఎప్పుడు ఇలాగే చెయ్యమ్మా మంచిగా అని చెప్పి ఎంకరేజ్ చేస్తా ఉంటారు. మనం చేసే పని ఎవరైనా ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటది కదా అండి. ఫైనల్ గా భోజనాలు అయిపోయినాయి. ఇక పిల్ల పిల్లాడిని ఆశీర్వదించి ఫోటోలు దిగి బయలుదేరిపోయాం అనమాట. ఈసారి ఇండియా ట్రిప్ లో అయితే ఒక పని అయిపోయినాక ఇంకో పని అన్నట్టు తయారైంది. వైజాగ్ నుంచి రాగానే పద పద పెళ్లికి వెళ్దాం అన్నారు. పెళ్లి నుంచి రాగానే కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా ఇదిగో మా ఇంట్లో మా ఆడపడుచోళ్ళు కలిసి ఊరి గ్రామ దేవతలకి మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుంటున్నాము. వాటి కోసము ఇదిగో పక్కూరు వచ్చి సరుకులు తీసుకొని బయలుదేరాం అనమాట. అత్తగారు ఊర్లో పెద్ద పెద్ద షాపులు ఉండవు. పక్కూరు వచ్చి ఇలాగా సరుకులు తీసుకొని వెళ్ళాలి. పెద్ద ఈవెంట్స్ ఉంటే. చిన్న చిన్నవి అయితే వాళ్ళ ఊర్లోనే దొరికేస్తాయండి రెగ్యులర్ వస్తువులు. మొక్కుబడి కోసం మేము టౌన్ కి వెళ్ళి సరుకులు తెస్తే ఇక్కడేమో మా ఆడపడుచు వాళ్ళు అందరూ కలిసి ఆ రోజు నెక్స్ట్ డే కావాల్సినవి అన్ని రెడీ చేస్తున్నారు.
అదే ఓకేనా?
చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు అందరం కలిసి ఇదిగో గంగమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాం.
అందరం కలిసి గంగమ్మ తల్లి మొక్కుబడి చెల్లించుకోవడానికి వెళ్తున్నాం ఆటోలో. చూడండి.
మా ఇంటి దగ్గర నుంచి ఈ గుడి అయితే ఒక 10 నిమిషాలు పట్టిద్దండి బండి మీద. మామూలు రోజుల్లో ఈ గుడి చాలా ప్రశాంతంగా ప్లెజెంట్ గా ఉంటది. కానీ తిరునాళ్ళ టైంలో ఉంటది. చుట్టుపక్కల అంతా చూస్తున్నారు కదా, మొత్తం జనంతో నిండిపోయి ఉంటదండి. మేమైతే ఎప్పుడు రాలేదు తిరునాళ్ళకి. మరి నీకెలా తెలుసు అని డౌట్ వచ్చింది కదా. ఏం లేదండి, మా వాళ్ళు వీడియోస్ పంపిస్తారు కదా, అవి చూస్తాను. సరే సరే ముందు వచ్చిన కార్యక్రమం మొదలెడదాము. ముందు కాళ్ళు చేతులు అయితే కడిగేసుకొని దాని తర్వాత ఇలా పొంగళ్ళు పెట్టడానికి రెడీ చేస్తున్నాం అనమాట. నేను మా ఆడపడుచు మా పిల్లలు కలిసి.
దండం పెట్టుకోండి.
దాన్ని ఒకసారి పట్టుకో, దాన్ని ఒకసారి పట్టు. అంటే ఇప్పుడు ఇదంతా రాళ్ళు దగ్గరకుంటే తెపాలకు మంట తక్కువ.
ఇక్కడైతే మేము పొంగల్ ఏర్పాటు చేస్తున్నాము. పొంగల్ అయిపోయినాక నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు అయితే చేస్తారండి.
మీ అన్న చెల్లెలు ఫోటో పోజులు బాగానే ఉన్నాయి, అది కాస్త పోతుంది. తెలుసా అన్న చెల్లెలు, మా అన్న చెల్లెళ్ళతో ఇలాగా కష్టపెడుతున్నారు మమ్మల్ని.
పాలు పొంగినాక ఇంటి ఆడపిల్లలు ఇంట్లో వాళ్ళందరూ కలిసి బియ్యం గుప్పెళ్ళతో ఇలా వేస్తారండి. ఇక్కడ వేసిన బియ్యం పొంగలయ్యే లోపల ఇదిగో ఇక్కడ అత్తాకోడళ్ళం అందరం కలిసి ఫోటో సెక్షన్ మొదలెట్టాము. అటు ఇటు ఉన్న వాళ్ళం కోడళ్ళు, మధ్యలో ఉన్న వాళ్ళు అత్తగారులు. పొంగల్ గిన్నె నెత్తి మీద పెట్టుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా గంగమ్మ తల్లిని, ఆ తల్లి దగ్గరికి వచ్చి ఆ పొంగల్ గిన్నె ఆమెకి సమర్పించి ఆ ప్రసాద నైవేద్యం ఆమెకు అర్పించి మనకి మనం తెచ్చిన చీరలు అన్ని పెట్టి ఆమెకు దండం పెట్టుకొని ఆమె ఆశీర్వాదాలు తీసుకోవడంతో మన మొక్కుబడి అయితే చెల్లుబాటు అయిద్ది అనమాట. గంగమ్మ తల్లి గుడి చుట్టూ ఇంకా చాలా మంది గ్రామ దేవతలు ఉంటారు. ఎల్లమ్మ, పోచమ్మ, మారమ్మ అని. వాళ్ళందరికి కూడా అక్క చెల్లెళ్ళు అనమాట గంగమ్మ తల్లికి. అందుకని వాళ్ళందరికి కూడా చీరలు పెట్టి అక్కడ ప్రసాదం పెట్టి వచ్చాము. ఇలా గంగమ్మ తల్లికి మొక్కుబళ్ళు అయితే చెల్లిస్తారు. ఇవన్నీ తిరునాళ్ళప్పుడు చేస్తారు. తిరునాళ్ళకి రాలేని వాళ్ళు ఇలా విడిగా చేసుకోవచ్చు అనమాట. తిరునాళ్ళకి పొద్దున్న 6ంటికే వచ్చి పొంగళ్ళు పెట్టేయటం ఇవన్నీ చేస్తాం కదా, అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తారు. మొక్కుబళ్ళు చేసే వాళ్ళే వచ్చిన చుట్టాలకి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇలాగా భోజనాలు అయితే అరేంజ్ చేయాలండి. ఇక పొద్దున్నే ఇక్కడ ఇవన్నీ బ్రేక్ఫాస్ట్లు అంతా అయిపోయినాక మధ్యాహ్నం లంచ్ కూడా చేసి అప్పుడు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ. నేనైతే ఇలాంటి మొక్కుబడిని ఎప్పుడు చూడలేదు. నేనే కాదు నా పిల్లలు కూడా చూడలేదండి. పెళ్లికి ముందు చూడలేదు, పెళ్లి తర్వాత చూడలేదు. ఫస్ట్ టైం మా ఇంట్లో ఇది నేను చేయటము. నాకైతే ఈ ఫంక్షన్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి అవకాశాలు చాలా రేర్ గా దొరుకుతాయి మాకు, ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరితో కలిసి ఇలా టైం స్పెండ్ చేయటము.
అది మా అమ్మ తినేది కూడా ఉంది, పడింది వీడియో. కూర్చో, నువ్వు కూడా ఫోటో తీస్తా. అబ్బో
సరదాగా హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకుంటా అత్తలు, ఆడపడుచులు, తోటి కోడళ్ళు అందరూ చాలా మంది వచ్చారు. మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు ఈ ఫంక్షన్ కి. చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తా ముచ్చట్లు చెప్పుకుని అంతా ముగిసే లోపల ఇదిగో ఇక్కడ మధ్యాహ్నం భోజనానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లకు కూడా కొంతమంది వంటోళ్ళని పిలిచామన్నమాట. వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు అందరం కలిసి ఇదిగో ఇక్కడైతే మధ్యాహ్నం భోజనాల ఏర్పాట్లు చేస్తున్నారు. గంగమ్మ తల్లికి ఇంకో విశేషం ఏంటంటే వెజిటేరియన్ తో పాటు నాన్ వెజ్ కూడా పెడతారండి. ఇక్కడ గుడి కదా నాన్ వెజ్ ఎలా పెడతారు అనుకుంటాం కదా, కానీ ఇక్కడ మాత్రం గంగమ్మ తల్లి దగ్గర వెజ్ నాన్ వెజ్ రెండు పెడతారనమాట.
ఇక్కడ మేము ఏర్పాట్లు చేసే లోపల కెన్యా నుంచి మా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు. వాళ్ళు కూడా ఇండియా వచ్చారనమాట. సరే ఈ ఫంక్షన్ కి ఇన్వైట్ చేసాం వాళ్ళని. ఇలా అందరితో ముచ్చట్లు కబుర్లు చెప్పే లోపల మన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ కూడా. ఇగో ఇక్కడ అందరు కలిసి భోజనం చేస్తున్నారండి. ఇంకా చూసేయండి. మన ఈ రోజు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.